టుడే స్నాక్స్ వచ్చేసి ఈవినింగ్ టైమ్స్ చలి పెడుతూ ఉంటుంది. ఎమ్మీ ఎమ్మీగా కారం బొరుగులు కడప స్టైల్లో ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. రాయలసీమ సైడ్ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మేమున్న కర్ణాటక సైడ్ తక్కువ తినేది. పోపు దినుసులు, గ్రౌండ్ నట్స్ అన్నీ యాడ్ చేయాలి. తెలవాయలు, కరేపాకు, రెడ్ చిల్లీ. తెలవాయలు వచ్చేసి ఒక్క ముక్కిగా అలా దంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, borugulu అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. నా వచ్చేసి కరకరలాడుతున్నాయి కాబట్టి borugulu నేనేం వేడి చేయడంలే. ఆయిల్ హీట్ అవుతూనే ఫస్ట్ నేను గ్రౌండ్ నట్స్ యాడ్ చేస్తున్నా. పోపు దినుసులు యాడ్ చేస్తే గ్రౌండ్ నట్స్ ఏగిపోతూనే మాడిపోతాయి. అందుకే నేను ఫస్ట్ గ్రౌండ్ నట్స్ కొద్దిగా వేడవుతూనే పోపు దినుసులు నెక్స్ట్ యాడ్ చేస్తున్నానండి. 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ తెలవాయలు, గార్లిక్ అన్నీ యాడ్ చేయాలి. అన్నీ ఇందాక మీకు చూపించినటువన్నీ ఒట్టిమిరపకాయలు 1 by 1 add చేయాలి. అన్నీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వచ్చేసి కడాయి మందాంది కాబట్టి నేను మీడియంలో పెట్టుకుంటున్నాను, మాడిపోతాయని. పప్పులు కూడా యాడ్ చేయాలి నిదానంగా. అయితే ఇవన్నీ వేగిపోయినాక లాస్ట్లో పప్పులు యాడ్ చేయాలి, ఎందుకంటే పప్పులు తొందరగా వేగిపోతాయి. నెక్స్ట్ శనగబ్యాళ్ళు, ఉద్దిగుండ్లు యాడ్ చేశాను. ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, నమలలేని వాళ్ళు స్కిప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కరేపాకు, పప్పులు రెండు ఒకటేసారి యాడ్ చేస్తున్నాను, లాస్ట్లో యాడ్ చేస్తున్నా. ఇవన్నీ వేగిపోవాలి కదా. దీనికంతా మెయిన్ కారం బొరుగులకు పచ్చి కరేపాకు ఉండాలి, టేస్టీ స్మెల్ వస్తుందండి. గార్లిక్ ఉండాలి. ఇలా 10 మినిట్స్ తర్వాత చూడండి ఏగిపోయినాయి కదా. నెక్స్ట్ నేను పప్పులు, కరేపాకు యాడ్ చేస్తున్నాను. ఇవి కొద్ది కలర్ వచ్చేస్తూనే ఇంకా borugulu అన్నీ యాడ్ చేయాలి. నేను వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసే ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తాను, ఎందుకంటే మాడిపోతాయి. కొంతమంది అయితే అలాగే వేసి మాడిపోతూ ఉంటాయి కారం borugulu, అలా బాగుండవు టేస్ట్. ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఉప్పు కారం వేస్తూనే స్టవ్ ఆఫ్ చేసి borugulu వేసి వెంటనే కలబెట్టాలి, లేకుంటే ప్యాన్ వేడికే మాడిపోయిన వాసన, స్మెల్ అలా వస్తాయి. కొంతమంది కారం borugulu కూడా లో ఫ్లేమ్లో సిమ్ములో పెడతారు చాలాసేపు, అలా కూడా టేస్ట్ బాగుండదు. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ నేను వచ్చేసి ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తున్నాను. borugulu యాడ్ చేస్తూనే వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి, అప్పుడు అస్సలుకు మాడిపోవు. 2 మినిట్స్ ఆఫ్ చేసినా కూడా కలపెడుతూనే ఉండాలి, ప్యాన్ హీట్కు మాడిపోయిన స్మెల్ రాకుండా ఉండడానికి. చూడండి రెడీ అయిపోయాయి 5 మినిట్స్లో ఎమ్మీ ఎమ్మీ కారం borugulu. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాము. మీరు ట్రై చేసి కింద కామెంట్స్లో తెలియజేయండి.